Welcome to B N R Properties. Present మనకు పద్నాలుగు లక్షలకే ఒక ఓపెన్ ప్లాట్ సేల్కి వచ్చిందండి. మనకు ఇళ్ళ మధ్యలో ఉంటుంది, అలాగే మనకు మంచి లొకేషన్లో ఉంటుంది. సో మనకు ఆల్రెడీ దీనికి ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్ ఉన్నది, ఆల్రెడీ బోర్ కూడా వేసి ఉందండి. డైరెక్ట్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. కేవలం పద్నాలుగు లక్షలు మాత్రమే చెప్తున్నారు, రేటు ఇంకా తగ్గిస్తారు. సో ఈ ప్లాట్ గురించి మేము క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. ఈ ప్లాట్ ఎక్కడ ఉన్నది, ఎంత డిస్టెన్స్లో ఏముంది అనేది దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా మనం ఇప్పుడు చూస్తున్నది ఇదే ప్లాట్ అండి. సో మనకి ఇక్కడ ఈశాన్యంలో బోర్ వేసి ఉన్నది. టోటల్గా ఈ ప్లాట్ వచ్చేసి యాభై గజాల ప్లాట్ అండి. సో మనకు ఇక్కడ నుండి లాస్ట్ వరకు ఉంటుంది, ఇక్కడ బేస్మెంట్ వరకు ఉంటుంది. సో మనం చూసుకోవచ్చు, నియర్ బై మనకు స్కూల్స్ ఉన్నాయి, నియర్ బై అలాగే మనకు చాలా ఇల్లులు ఉన్నాయి. అలాగే మనకు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటుందండి మన ప్లాట్ ఆపోజిట్లో. ఆల్రెడీ ఇక్కడ సీసీ రోడ్ వచ్చింది, డ్రైనేజ్ వచ్చింది, అలాగే అలాగే వాటర్ కనెక్షన్ వచ్చింది. సో ఒక్కసారి మీకు క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తానండి ఈ ప్లాట్ ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది. మీకు డైమెన్షన్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి చూసుకోవచ్చు. డైమెన్షన్ మనకు ఫ్రంట్ సైడ్ వచ్చేసి థర్టీన్ పాయింట్ ఫైవ్ ఉంటుంది, బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు థర్టీ ఫైవ్ ఉంటుందండి. చూడండి, మనకు ఫ్రంట్ సైడే మనకు సారీ మనకు చూడండి ఫ్రంట్ సైడ్ మనకు డైమెన్షన్ ఎక్కువ ఉంటుందండి. సో మనకు బ్యాక్ సైడ్ ఏమో థర్టీన్ పాయింట్ ఫైవ్ ఉంటుంది, మనకు ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనకు థర్టీ ఫైవ్ ఉంటుందండి. చూడండి, ఫ్రంట్ సైడే మనకు డైమెన్షన్ ఎక్కువ ఉంటుందండి ఈ ప్లాటు. టోటల్గా యాభై గజాల ప్లాట్ అండి ఇది. వెస్ట్ ఫేసింగ్ ఉంటుంది. మన ప్లాట్ ఆపోజిట్ వచ్చేసి మనకు ఒక రోడ్డు ఉంటుందండి. వెస్ట్ ఫేసింగ్, వెస్ట్ వీధి పోటు ఉంటుంది. సో వీధి పోటు ఉండడం వల్ల ఈ ప్లాట్ అనేది తక్కువ రేట్కే ఇస్తున్నారండి. పద్నాలుగు లక్షలు చెప్తున్నారు. సో ఆల్రెడీ పర్మిషన్ ఉన్నది, బోర్ ఉన్నది. సో రేటు కూడా ఇంకా స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా డైరెక్ట్ ఇల్లు కూడా కట్టించుకోవచ్చండి. కేవలం ఫార్టీన్ ల్యాక్స్.
హైదరాబాద్ ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉంటుంది. బోడుప్పల్ టెలిఫోన్ కాలనీలో ఉంటుందండి. అలాగే మనకు మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. ఆ దగ్గరలో మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా ఇక్కడ నుండి మనకు ఒక థర్టీన్ మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్కు రీచ్ కావచ్చు అండి, థర్టీన్ మినిట్స్లో. సో అలాగే మనకు ఫైవ్ మినిట్స్ డిస్టెన్స్లో మనకు schools, colleges, hospital, shopping malls, movie theatres, అలాగే మనకు ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. అలాగే మనకు ఫార్మసీ కాలేజెస్ ఉన్నాయి. అలాగే మనకు ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి. అన్ని విధాలుగా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. అలాగే మనకు ఈ ప్లాట్ దగ్గరలో ఇదే పది నిమిషాల రేడియస్లో చర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా చాలా దగ్గరలో ఉంటుందండి. చర్లపల్లి రైల్వే స్టేషన్ అనేది సో కొత్తగా వేసిన ఒక పెద్ద రైల్వే స్టేషన్ అండి. ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్లో మనకు ఇప్పుడు Secunderabad railway station, Kacheguda railway station ఎలాగ ఉందో సేమ్ యాజ్ టీజ్గా మనకు చర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా అలా టెర్మినల్ కన్స్ట్రక్షన్ చేశారండి. సో అందుకోసం ఈ ఏరియాలో చాలా డెవలప్ అవుతుందండి. మంచిగా రేట్లు కూడా బాగా ఇంక్రీజ్ అవుతున్నాయి. ఈ స్టేజ్లో మీరు ఇల్లు తీసుకు ఇల్లు కానీ ప్లాట్ కానీ ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే సో మీకు ఎక్కువ రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇదండి ఓవరాల్గా ఈ ప్లాట్ వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉంటుంది. మనకు యాభై గజాలు వెస్ట్ ఫేసింగ్, వెస్ట్ వీధి పోటు ఉంటుంది. పద్నాలుగు లక్షలు చెప్తున్నారు, రేటు ఇంకా తగ్గిస్తారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఇల్లు కానీ ప్లాట్ కానీ కొనాలనుకుంటే సో మన దగ్గర చాలా ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. పద్నాలుగు లక్షల నుండి మా దగ్గర పది కోట్ల వరకు కమర్షియల్ ప్రాపర్టీస్ ఉన్నాయి, రెంటల్ ఇన్కమ్ వచ్చేవి ఉన్నాయి, అలాగే మెయిన్ రోడ్ బిట్లు ఉన్నాయి. చాలా ప్రాపర్టీస్ మన దగ్గర ఉన్నాయండి. జెన్యూన్ ప్రాపర్టీస్, క్లియర్ టైటిల్తో మన దగ్గర ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయి. సో ఎవరైనా తక్కువ బడ్జెట్లో కొనాలనుకుంటే మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మేము ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్లో మేము ఆల్ ఓవర్ హైదరాబాద్లో ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకొస్తున్నామండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.